వ్యూయర్స్ అందరికీ కూడా నమస్కారం. సో ఈ channel life sciences and engineering through nature యొక్క ముఖ్య ఉద్దేశం జనాలను, ముఖ్యంగా మా విద్యార్థిని విద్యార్థులను ప్రభావితం చేస్తూ సమాజానికి వారిని ఉపయోగపడే బాధ్యతాయుతమైన పౌరులుగా తయారు చేయటం. దీనిలో భాగంగా మనం ఈ గత వీడియోలో పీపుల్ వర్సెస్ పొలిటీషియన్స్ అనేటువంటి ఒక పార్ట్ చేయడం జరిగింది. సో దాని కొనసాగింపుగా చూసినట్లయితే ఏదైనా మన యొక్క దేశం అభివృద్ధి చెందాలి అంటే ముఖ్యంగా మనం ఫోకస్ చేయాల్సింది విద్య, వైద్యం. మనది ముఖ్యంగా వ్యవసాయ రంగం కాబట్టి, వ్యవసాయ రంగం మీద ఆధారపడి ఉన్న దేశం కాబట్టి వ్యవసాయం మీద మనం ముఖ్యంగా ఫోకస్ చేయాలి. వీటితో పాటుగా అవసరమైనంత వరకు వెల్ఫేర్ స్కీమ్స్ కొంతవరకు మాత్రమే ప్రవేశపెడితే సరిపోతుంది. ఇప్పుడు ఒక పొలిటికల్ పార్టీని చూసి మరొక పొలిటికల్ పార్టీ పోటీ పడుతూ ఒకరిని మించిన ఒకరు ఉచితాలు ప్రవేశపెడుతూ దాని యొక్క ఇంపాక్ట్ అనేది ఎలా ఉంటుందో మనం ఒకసారి గమనించినట్లయితే, ఈ ఉచితాల ద్వారా పంచేటువంటి ఈ డబ్బు ఏదైతే ఉందో అది జనరేట్ చేసేటువంటి పరిస్థితిలో ప్రస్తుత ప్రభుత్వాలు లేవు. ముఖ్యంగా మన తెలుగు ప్రభుత్వాలు, తెలుగు రాష్ట్రాలను పరిపాలించేటువంటి ప్రభుత్వాలు, మిగతా వాటి పరిస్థితులు కూడా దాదాపు అంతే ఉన్నాయి. అంతెందుకు, దేశం యొక్క పరిస్థితి కూడా దాదాపు అదే పరిస్థితి. ఏం జరుగుతుంది? ఈ ఉచితాలను పంచడం ద్వారా మరి ప్రజలను ఆకర్షించి తద్వారా ఓట్లను సంపాదించి మళ్ళీ అధికారంలోకి రావడం, ఎలాగైనా అధికారం కైవసం చేసుకోవడమే పరమావధిగా మరి పాలక వర్గాలు, ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ప్రయత్నాలు. మరి వీటన్నిటినీ మనం గమనిస్తూనే జనాల్లో, ముఖ్యంగా యువతలో చైతన్యం రావాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. సో ఇదే పద్ధతి కొనసాగిస్తూ వెళితే ప్రతిసారి అప్పులు తీసుకురావడం, మరి అప్పులకు వడ్డీలు కట్టడం, కొంత గడువు తీరేలో మరి ఈ అసలు వడ్డీ ఏది కూడా తీర్చలేని పరిస్థితి, చేతులు ఎత్తేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో ప్రభుత్వం చేతులు ఎత్తేయాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు అది ప్రభుత్వం అంటే ప్రజలే కాబట్టి ప్రజలమైన మన మీద పడుతుంది. ఒకానొక సందర్భంలో కొంతకాలం తరువాత సో ప్రజల యొక్క ఆస్తులు, మరి ప్రజల యొక్క జీవనాధారాలైనటువంటి వ్యవసాయ భూములు, గృహాలు, ఇంకా ఏ ఉంటే అవి కూడా మనకు ఎవరైతే అప్పులు ఇచ్చారో వారి చేతుల్లోకి వెళ్ళిపోతాయి. సో ప్రజాస్వామ్య వ్యవస్థ అనేదే మరి ఒక పరిస్థితిలో పరిధి దాటి పతనానికి వెళ్ళేటువంటి పరిస్థితి దాపురించేటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఒకానొక పరిస్థితుల్లో ప్రజాస్వామ్య వ్యవస్థను పూర్తిగా దాటేసి ఇది ఒకప్పటి నిరంకుశత్వ పాలన, మరి నియంతృత్వ పాలనకు పోకడలకు దారితీసి తద్వారా మన దక్షిణ కొరియాలో లేదా ఉత్తర కొరియాలో మనం చూస్తున్నాం కదా, ఆ నియంత పాలనలాగా దేశం యొక్క పరిస్థితి వెళ్ళిపోతుంది. ఎందుకు? అప్పులన్నీ భరించవలసింది మనమే కాబట్టి, ప్రజలమైన మనమే కాబట్టి. సో ఇలాంటి పరిస్థితుల్లో యువత మేల్కొనవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మీరు ఎవరినైనా నమ్మాలి అంటే ముందు మనకి విద్యని, ఎడ్యుకేషన్ని ఫ్రీగా ప్రొవైడ్ చేసేవాళ్ళని ఫస్ట్ ప్రిఫరెన్స్ అది. ఎందుకంటే డెవలప్మెంట్ అనేది ఇదిగో ఎడ్యుకేషన్ నుంచే వస్తుంది. ఆ ఎడ్యుకేషన్ మరి ఎలవెన్సులు కానివ్వండి, ఫీజులు కానివ్వండి, ఎవరికి రీయింబర్స్ చేయాలి అంటే ఒక పారామీటర్స్ కన్సిడర్ చేసి పెర్ఫార్మెన్స్ ఓరియంటేషన్లో తీసుకోవాలి. రెగ్యులారిటీ, అటెండెన్స్ కన్సిడరేషన్లోకి తీసుకోవాలి. మరి ఇంటర్నల్ ఎగ్జామినేషన్స్, ఎక్స్టర్నల్ ఎగ్జామినేషన్స్, వాటిలో వచ్చినటువంటి మార్కులు, వీటిని ఆధారంగా తీసుకొని దాన్ని బట్టి ప్రభుత్వాలు మరి ఆయా విద్యార్థులకు ప్రోత్సాహకాలు అందజేస్తే, ఫీజు రియంబర్స్మెంట్ని అందజేస్తే బాగుంటుంది. సో ఈ పారామీటర్స్ ఏవైతే తీసుకుంటున్నామో అది రిజర్వేషన్ వారీగా అవలంబించినట్లయితే బహు బాగుంటుంది. సో అప్పుడు మన యువత బాధ్యతాయుతంగా చదువు పైన కాన్సన్ట్రేట్ చేయడానికి ఎంతో అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా రెండవది ఉచిత ఆరోగ్య సౌలభ్యం. ఏ అనారోగ్యం వచ్చినప్పటికీ, ఎవరికి వచ్చినప్పటికీ అది ఫ్రీగా చేసే విధంగా మన ప్రభుత్వాలు చొరవ చూపాలి. ఇవి రెండు సాధ్యమే. ఎప్పుడు సాధ్యం? ఈ ఉచితాలు ఆపినప్పుడు. మూడవది, వ్యవసాయానికి పెద్దపీట వేయాలి. అదేవిధంగా మన ఇదిగో మంచంలో నుంచి లేవలేని పండు ముసలి వాళ్ళకి ఇదిగో నెలకింత అని పెన్షన్స్ మంజూరు చేయడం జరగాలి. ఒంట్లో ఓపిక ఉన్న వాళ్ళకి, పనులు చేసుకునే వాళ్ళకి ఈ ఉచితాలతో అవసరం లేదనేది నా అభిప్రాయం, అందరి అభిప్రాయం కూడా. నలభై ఐదేళ్ల మహిళలకు ఈ ఉచితాలతో వనగూరేది ఏమీ లేదు. సో నా ఉద్దేశం ప్రకారం నిరుద్యోగ యువతకి, ఒంట్లో ఓపిక ఉండి పని చేసుకోగలిగిన వారికి మెరుగైనటువంటి పని అవకాశాలు కల్పించడమే ముఖ్యం ఉద్దేశం. పని అవకాశాలు కల్పించడం ద్వారా ఇదిగో ఈ డబ్బు అనే దాన్ని జనరేట్ చేయొచ్చు. డబ్బు జనరేట్ అయిందంటే అది సర్క్యులేట్ అవుతుంది. తద్వారా ఆర్థిక అభివృద్ధి పురోగతి వైపు ప్రయాణిస్తుంది. సో బేసిక్గా ఏ పొలిటీషియన్ అయినా మనం నిలదీయాల్సింది ఇవి మాత్రమే. ఉచిత విద్య, ఉచిత ఆరోగ్యం, వ్యవసాయానికి పెద్దపీట, సాధ్యమైనంత తక్కువగా ఉచితాలు, హామీలు, అందరికీ పని చేసుకోగలిగే ఓపిక ఉన్న అందరికీ కూడా పని అవకాశాలు. అవును, ఈ పని అవకాశాలు ఎలా కల్పించాలి? ఇప్పుడు ఒక ఏరియాలో తీసుకున్నట్లయితే మరి మనం ఆల్రెడీ ఎన్నో సాఫ్ట్వేర్ అప్లికేషన్స్ చూస్తూ ఉన్నాం కదా. ఆ ఏరియాలో ఒక యాప్ని ప్రవేశపెట్టి సెల్ ఫోన్లోనే సో దాన్ని ఇన్స్టాల్ చేసుకుని ఆ యాప్లో మీరు పొందుపరచండి. ఈ రీజియన్లో ఈరోజు ఈ పనులు ఉన్నాయి, ఈ పని చేసినందుకు గంటకి ఇంత పే చేయబడుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి చదువుకునే విద్యార్థులు, నిరుద్యోగ యువత, ఓపిక ఉన్న అందరూ వారి వారి పనులను ఎంచుకోవటం జరుగుతుంది. దాన్ని బట్టి రోజుకు రెండు గంటలు, మూడు గంటలు వారు దాని మీద స్పెండ్ చేయటం, దాన్ని బట్టి వాళ్ళు సంపాదన అనేది చేసుకోవడం జరుగుతుంది. అవసరమైతే ప్రభుత్వాలు దాని మీద ఎంతో కొంత పన్నును కూడా వసూలు చేసుకోవచ్చు.
సో ఈ విధంగా ఒక బాధ్యతాయుతమైన పద్ధతిలో మనం నిరుద్యోగ యువతని, చదువుకునే విద్యార్థిని విద్యార్థులను వారికి పని కల్పిస్తూ రోజుకి గంటల వారీగా, అది కూడా ఒకటి లేక రెండు గంటలు గంటల వారీగా ఏదో ట్యూషన్ చెప్పుకోవడం, ఒకళ్ళకి ఇంట్రెస్ట్ అయ్యించవచ్చు. ఆ ఏరియాలో ఏదో ఇంట్లో ఒక పాపకో ఒక బాబుకో ట్యూషన్ అవసరం రావచ్చు. సో అతను ఆ యాప్లోకి వెళ్ళి రిజిస్టర్ అవుతాడు. సో ఇతను వెళ్ళి ఇతని యొక్క ప్రిఫరెన్స్ ఇస్తాడు. దాన్ని బట్టి వాళ్ళు కాంటాక్ట్ అయ్యి నచ్చితే పిలుచుకుంటారు, నచ్చితే ప్రొలాంగ్ అవుతుంది సో ఆ వర్క్ అనేది. సో ఈ విధంగా ఉన్నటువంటి అన్ని అవకాశాలని యువతకు అందచేయాలి, పని కల్పించాలి. ఎందుకు పని కల్పించాలి అంటే వర్క్ is worship, పని ఏ దైవం, పనిలోనే దేవుడు ఉన్నాడు కాబట్టి వర్క్ is worship కాబట్టి. సో పనిని నమ్మినప్పుడు, పని మీద ఫోకస్ చేసినప్పుడు అందులో దేవుడు ఉన్నాడు కాబట్టి సో దాని నుంచే మనం మన యొక్క పర్సనాలిటీ అనేది డెవలప్మెంట్ అవుతుంది, బాధ్యతాయుతమైన జీవన విధానం అనేది సాధ్యమవుతుంది. మన పేరెంట్స్ మీద మనం ఆధారపడేటువంటి అవకాశం అక్కర్లేదు. ఈ విధంగా నీలో ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది, ఒక మోటివేషన్ అనేది పెరుగుతుంది. దీని మూలంగా నువ్వు ఎవరికి కూడా భారం అనేది ఉండదు. అవసరమైతే నీ ఖర్చులను నీవే భరిస్తూ పక్కవారికి కూడా కొంత సహాయం చేసేటువంటి ఉదారతా భావాన్ని కూడా నీకు వస్తుంది. సో ఇలాంటి అవకాశాలు, ఇలాంటి హామీలు ఇచ్చేటువంటి ప్రభుత్వాలని, ఇలాంటి హామీలు ఇచ్చేటువంటి నాయకుల్ని మనం ఎంకరేజ్ చేద్దాం. ఈ ఉచిత హామీలు ఇచ్చేటువంటి ఈ ఇలాంటి వాళ్ళు మనకి వద్దు. సో నా ముఖ్య ఉద్దేశం కూడా యువతని మేలుకొల్పడం, యువతలో ఉన్నటువంటి అపారమైన శక్తి యుక్తులను బయటకు తీసుకురావడం, చైతన్యపరచడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అందరూ కూడా ఒకటే, అందరూ సమానులే, అందరి యొక్క శక్తి సామర్థ్యాలు కూడా సమానమే. అవే వా అవి అయితే వాటిని ఉపయోగించే విధానం బట్టే నీ యొక్క సక్సెస్ అనేది ఆధారపడి ఉంటుంది. అందులో ఎలాంటి అనుమానం కూడా లేదు. సో ఈ విధంగా చూసినప్పుడు మరి ఈ వీడియోలో ఇంతటితో ముగిస్తూ తర్వాత వీడియోలో మరికొన్ని ఆసక్తికరమైన అంశాలను మీతో పంచుకుంటూ ఈ రోజుకి సెలవు తీసుకుంటాను.